హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 18, 2024, ఇవాళ సోమవారం. ముందుగా బయట నుంచి అరైవల్స్ ఇవాళ 23,000 దాకా వచ్చినాయండి. మార్కెట్ అంత స్పీడ్గా లేదు, అంత స్లో ఏం కాదు లేదు, స్టడీ మార్కెటే. కొద్ది పర్లేదు, సేల్స్ కొంటున్నారులే కానీ స్పీడ్గా కొనట్లేదండి. గుర్తుపెట్టుకోండి, స్పీడ్గా కొనట్లేదు, స్టడీ మార్కెటే. చివరిదాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే, కర్నూలు డీడీ ఉన్న దాంట్లో డీలక్స్ ఈ సంవత్సరాన్ని 14,000 చూశానండి. మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి 11,000 దాకా చూశాను, అయ్యే చూశాను. ఇంకా ఈ సంవత్సరాన్ని లాస్ట్ ఇయర్ కనబడుతున్నాయండి 9,000, 9,500 అడుగుతున్నారు లాస్ట్ ఇయర్ కర్నూలు డీడీలు, అంతమించి అడగట్లా. ఇక దాని తర్వాత మనకు నంబర్ 5 విషయానికి వస్తే, నంబర్ 5లు మీడియాలు వచ్చేసి 10,000, 11,000 మధ్యలో అడుగుతున్నారండి. 9,000 నుంచి 11,000 మధ్యలో అడుగుతున్నారు మీడియాలు సైజుని బట్టి. మీడియం బెస్ట్లు అయితే 12,000, 12,500 దాకా చూశాను. బెస్ట్లు అండి, సైజ్ తక్కువ ఉంటాయి 13,000, 13,500. ఉన్న దాంట్లో కాస్త బెస్ట్ ప్లస్ అనుకోండి 14,000 దాకా చూశాను. డీలక్స్ లేవు, నంబర్ 5 ఎక్కడా లేవు. ఇంకా 273 కుబేరా మీడియం బెస్ట్లు అయితే 10,500 నుంచి 11,000, బెస్ట్ డీలక్స్ 12,000 అడుగుతున్నారండి. మీడియాలంటే ఇంకా 10,000 లోపు అడుగుతున్నారు ఈ సంవత్సరానికి. దాని తర్వాత 1081 సువర్ణ బ్యాడిగి మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి. ఒకలా ఉంటే బెస్ట్లు 11,000 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000 అడుగుతున్నారు. డీలక్స్ ఉంటే 13,000 అడుగుతున్నారు. ఈ రెండు అది కౌంటర్ సేల్స్ వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా 341 వచ్చేసి లాస్ట్ ఇయర్ అండి. కొన్ని రకాలు 8,000 అవుతున్నాయి, కొన్ని 8,500, కొన్ని 9,000 అవుతున్నాయి. మీకు ఆ రకాలు ఏందనేది తెలియాలంటే మధ్యాహ్నం వీడియో చూడండి, తెలిసింది మీకు రకం ఏందనేది. తర్వాత లాస్ట్ ఇయరే కొద్దిగా శుద్ధంగా ఉంటే, తెలపర పెద్ద తిరగకుండా ఉంటే, సైజులు ఉంటే 11,000, 12,000 అయినా చూస్తున్నానండి, పడుతున్నాయి ఆ రకాలు. లాస్ట్ ఇయర్ సైజులు బాగుంటాయి, తెలపర తగలవు, డార్క్ కలర్ ఉంటాయి, సైజు ఏమో సైజులు ఉంటాయి, తెలపర తగలవు అసలు అట్లుండయి. లాస్ట్ ఇయర్ 11,000, 12,000 పడుతుంది. ఇక ఈ సంవత్సరానికి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 12,000, బెస్ట్ సైజ్ తక్కువైనా 13,000 నుంచి 14,000 అండి. బెస్ట్ ప్లస్ ఉంటే 15,000 దాకా చూశాను. ఇంకా డీలక్స్ నాకేం కనపడలేదండి అసలు. 16,000 వేసే రకం నాకు తెలిసి 341 ఎక్కడ నాకు కనపడలా, నాకైతే కనపడలా. మార్కెట్లో ఉంటే 16,000 ఎవరైనా వేస్తారు, అంత క్వాలిటీ ఉంటే. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి స్టడీ మార్కెటేనండి, సేల్స్ బాగుంది. కాకపోతే ఆ రేట్లు ఏం పెంచి అట్లా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఉన్నాయి కొన్ని తాళ్ళలాగా కనబడతాయి 6,000 నుంచి 6,500, 7,000 అడుగుతున్నారు. అవి తాళ్ళలాగా బాగా తిరిగిపోయినాయి. కొద్దిగా రంగులు బాగుంటే 8,000 నుంచి 9,000, 9,500 వేస్తున్నారు. ఇంకా రంగు డీలక్స్ లాగా ఉంటే, సైజు బాగుంటే 10,000 నుంచి 11,000 లాస్ట్ మన తొడయాలు తీసేవాళ్ళు వేస్తున్నారు. ఈ సంవత్సరానికి వచ్చేసి మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ ఉంటే 11,000, 12,000 మధ్యలో జరిగినాయి. బెస్ట్లు 12,500, డీలక్స్ 13,000, సూపర్ డీలక్స్ 13,500 అండి, అంతే. 5531 సింజెంటా బ్యాడిగి అండి.
ఇంకా 355 బ్యాడ్ విషయానికి వస్తే మీడియాలు 9,000 నుంచి 9,500, 10,000 లోపేనండి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. కొద్దిగా మీడియం బెస్ట్ తొడియాలు చేయడానికి పనికొస్తే 10,000 నుంచి 11,000, బెస్ట్ 12,000, డీలక్స్ 13,000 ఎక్కువ చూశానండి. డీలక్స్ 13,000, 13,500 చూశాను నేను, ఇంకా అంత మించి చూడలేదండి. 355 14,000 అవట్ల మార్కెట్లో. ఇవాళ ఉన్న మార్కెట్లో 13,000, 13,500 దొరుకుతున్నాయి బెస్ట్ డీలక్స్ 355 బ్యాడ్. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ స్టడీ మార్కెటే. లాస్ట్ ఇయర్ 9,000 నుంచి 10,000, 10,500 అడిగారండి, 11,000 బళ్ళ. ఈ సంవత్సరాన్ని అయితే మీడియాలు 11,000, మీడియం బెస్ట్లు 11,500 నుంచి 12,000 పడుతున్నాయి. బెస్ట్లు మార్కెట్లో ఎక్కువ మార్కెట్లో అయ్యే కనబడుతున్నాయి 12,500, డీలక్స్ 13,000 అండి ఆర్మూరు. అంత మించి కష్టమే ఇంకా ఆర్మూరు. రోమి 26 వచ్చేసి సైజ్ తక్కువ మీడియాలు 14,000 చూశాను, మీడియం బెస్ట్లు 15,000 చూశానండి. బెస్ట్లు 16,000, డీలక్స్ 16,500. రోమి 26 16,500 టాప్. 17,000 అంటే అంత క్వాలిటీ నాకు కనపడలేదండి ఎక్కడ. కనబడితే ఎవడన్నా వేస్తే వేస్తారు, ఉంటారు దానికి అంత క్వాలిటీలు ఉంటే వేస్తారు. 17,000 లేవులేండి, అంత క్వాలిటీ లేవు. తర్వాత షార్క్ 1 జీనీ 2626 వచ్చేసి మీడియాలు 12,000 నుంచి 13,000 అయితే బెస్ట్లు 14,000 నుంచి 15,000 ఎక్కువ అవుతున్నాయండి లావు టైపు. సన్నం టైప్ అయితే బెస్ట్లు 15,500 నుంచి డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 16,500. అది తేజలాగా సన్నంగా ఉంటాయి 16,500, 17,000 లేదండి మార్కెట్లో. అంత స్పీడు కాదు, అంత స్లో ఏం కాదు, స్టడీ మార్కెట్ అనమాట. సేల్స్ పర్లేదు అంతే, పర్లేదు, మరీ ఎగబడి కొనేవాళ్ళు కాదు, పర్లేదు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్స్ మీడియాలు 10,000 నుంచి 10,500, మీడియం బెస్ట్ అయితే 11,000, బెస్ట్ 11,500 నుంచి డీలక్స్ 12,000 అండి. ఈ 275, 279 ఇవన్నీ ఈ సినర్జీలు ఇవన్నీ పౌడర్ మిల్లర్లకు పనికొస్తే 9,000 నుంచి 10,000 అండి. కౌంటర్ సేల్స్ పనికొస్తే 11,000 నుంచి డీలక్స్ 12,000 వేస్తారు. బుల్లెట్లు బెస్టే కానీ డీలక్స్లు ఏం కనపడలా, 13,000, 13,500 బెస్ట్లు కనపడ్డాయి. 2043 అండి, మీడియాలు 9,000 నుంచి 10,000 మధ్యలో అవుతున్నాయి. మీడియం బెస్ట్లు 11,000, బెస్ట్లు 12,000, 12,500, డీలక్స్ 13,000 చూశానండి 2043. నాకు తెలిసి సుపీరియర్ కాదులేండి, డీలక్సే 13,000 చూశాను 2043. ఎల్లో గోల్డ్ వచ్చేసి 14,000 నుంచి 16,000, 16,500 సూపర్ డీలక్స్ అయింది ఎల్లో గోల్డ్. బాగుంది క్వాలిటీ, మీకు వీడియో పెడతాను చూడండి క్వాలిటీ. ఇంకా ఏదన్నా కొన్ని రకాలు మర్చిపోతే మీరు అడగండి, కామెంట్లో అడగండి, కంపల్సరీ చెబుతాను. ఇక ఇత్తనాల పేర్లు అడగబాకండి, ఇత్తనాల పేర్లు మనకు తెలియదు, మనకు రోజు జరిగే రకాలు ఏందనేది తెలిసే రకాలు అడగండి. ఇక ఈ మన బంగారం ఏం పెద్ద రకాలు కనపడలేదండి, ఎక్కడ ఉన్నాయి కానీ మీడియాలో కనపడ్డాయి. 10,000, 10,500 రకాలే కనపడ్డాయి. బెస్ట్ డీలక్స్ ఏం కనపడలా బంగారం. ఇక 334 అండి, లాస్ట్ ఇయర్ ఈ కొద్ది రంగులు బాగుంటే 8,000 అడుగుతున్నారు, 8,000 అడుగుతున్నారు. ఈ సంవత్సరానికి మీడియాలు అయితే 9,000 నుంచి 10,000, శుద్ధంగా ఉంటేనే 10,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11,000 నుంచి 11,500 ఎక్కువ, 12,000 ఎక్కడన్నా శుద్ధంగా ఉన్న రకాలు వేస్తున్నారు మీడియం బెస్ట్. బెస్ట్లు 12,500 నుంచి 13,000, బెస్ట్ ప్లస్ ఉంటే 13,500 నుంచి 14,000, డీలక్స్ 14,500 దాకా చూశానండి 334. 15,000 కష్టమే.
డీలక్స్ 14,500, 334. ఇక సూపర్ 10 విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ 9,000 నుంచి 12,000 దాకా అవుతున్నాయి రకాన్ని బట్టి. ఈ సంవత్సరానికి సూపర్ 10 బెస్ట్లు అండి 13,000 నుంచి, సైజ్ తక్కువ రకాలు 13,000 నుంచి, బెస్ట్ ప్లస్ అయితే 15,000, డీలక్స్ 16,000 చూశాను. అదే సూపర్ డీలక్స్ ఇక 15,500 నుంచి 16,000 సూపర్ డీలక్స్. సూపర్ 10 చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. తేజ స్టడీ మార్కెట్ ఏనండి. సూపర్ డీలక్స్ రకాలు పెద్దగా లేవు మార్కెట్లో, బాగా తక్కువ ఉన్నాయి. పిక్కలు ఉన్నాయి 12,000, 12,500 అడుగుతున్నారు. మీడియాలు 13,000 నుంచి 15,000 లైట్ కలర్లు జరుగుతున్నాయి బీహార్ వాళ్ళు. నిండు రంగులుంటే 16,000 దాకా పోతున్నాయి మీడియాలు. మీడియం బెస్ట్లు 16,500 నుంచి 17,000 ఈ రకాలే మార్కెట్లో ఎక్కువ కనపడుతున్నాయి. ఇక బెస్ట్ 17,500, డీలక్స్ 18,000, 18,200 ఎక్కువ జరిగింది. సూపర్ డీలక్స్ 18,500, 18,700 దాకా చూశానండి నేను. దాని తర్వాత ఇంకా ఏం చూడలేదండి. 18,700 దాకా చూశాను. ఉన్నది చెబుతున్నాను మీకు, నేను చూసిందే చెప్తున్నాను. తాలు విషయానికి వస్తే తేతాలు అంత స్పీడ్గా లేదండి. 9,000, 9,200, 9,500 రెగ్యులర్గా జరిగింది. కలగలుపుల తాలు ఏమైనా ఉంటే 10,000 నుంచి ప్యూర్ కలగలుపులు అండి, ఇంకా అచ్చంగా ఎరుపులాగే 85% ఎరుపు, ఒక 15% తాలు 12,000 దాకా చూశాను. ఎమ్మా సైజులు ఉన్నాయి, మీకు కావాలంటే వీడియో చూడండి ఎట్లున్నాయో. అంతేగాని అన్నీ అయ్యే రేట్లు పోవు. మళ్ళీ చెబుతున్నా, ఒకే చైన్లో మన క్యాప్షన్ పెట్టాను ఏమనుకోబాకండి. అన్నీ మిరగాయలు ఒకే చేనులో పనిలేదు, అన్నీ ఒకేలాగా లేవు, అన్నీ రకరకాలుగా ఉంటాయి. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, సూపర్ డీలక్స్లు అన్నీ రకరకాలుగా ఉంటాయి. ఉన్నది చెబుతున్నాను. ఇక ఆర్మూర్ తాలు వచ్చేసి 7,500 నుంచి 8,500 దాకా జరుగుతుంది. సీడ్ తాళండి ఎక్కువ 6,000, 6,500, కలగల్ల లాభం అంటే 7,000 అవుతున్నాయి. ఇక 334 తాళ 5,500 నుంచి 6,000 రెగ్యులర్గా జరుగుతుంది. డీలక్స్ కలగలుపులు ఉంటే 7,000 జరుగుతుందండి. ఓవరాల్గా జరిగిన మార్కెటే చెబుతాను నేను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మధ్యాహ్నం మార్కెట్ రకాలు పెడుతుంటాను, ఇది చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.